సూపర్ 6లో భాగంగా రాష్ట్రంలో అమలు చేస్తున్న స్త్రీ శక్తి పథకానికి విశేష ఆదరణ లభిస్తుందని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అసెంబ్లీలో ప్రస్తావించారు. ఆడబిడ్డల నుంచి ఎలాంటి ఫిర్యాదులు లేకుండా ఉచిత బస్సు పథకం అమలు చేస్తున్నామన్నారు.
సూపర్ 6లో భాగమైన స్త్రీశక్తి పథకాన్ని రాష్ట్రంలో అమలు చేస్తున్న మా ప్రభుత్వానికి, మా గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే ఈ పథకాన్ని ఆదరిస్తున్న మహిళామూర్తులందరికీ ఈ సభ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను అధ్యక్ష. సూపర్ 6లో భాగమైన స్త్రీశక్తి పథకం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు 15వ తారీఖున ప్రారంభించడం జరిగింది. ప్రభుత్వం ముందస్తు జాగ్రత్త తీసుకోవడంతో శాఖాపరంగా ఆర్టీసీ అధికారులు సమన్వయం చేసుకుంటూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ పథకం సజావుగా ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది అధ్యక్ష. మహిళలకు ఈ ఉచిత ప్రయాణం వల్ల నెలకు సుమారుగా 2000 నుంచి 3000 రూపాయల వరకు ప్రయాణ ఖర్చు ఆదా అవుతుంది అధ్యక్ష. ముఖ్యంగా బాలికలు, స్త్రీలు, ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఈ అవకాశంలో సద్వినియోగం చేసుకుంటున్నారో ఇప్పుడు వరకు ఏ విధమైన కంప్లైంట్లు లేకుండా ఈ రాష్ట్రంలో సజావుగా జరుగుతుంది అధ్యక్ష. స్త్రీ శక్తి బస్సులు ఆక్యుపెన్సీ రేటు 69% నుంచి 90%కు చేరుకునే పరిస్థితి రాబోయే కాలంలో ఉందని తెలియజేసుకుంటున్నా అధ్యక్ష. ఈ స్కీము ప్రభుత్వానికి భారం కాదు, ఇది ఒక బాధ్యతగా తీసుకొని ఈ రాష్ట్రంలో ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నాం అధ్యక్ష. సుమారు 600 కోట్ల రూపాయలు వెచ్చించి ఈ 14 నెలల్లోనే 1500 కొత్త ఆర్టీసీ బస్సులను రోడ్లపై తేవడం జరిగిందని తెలియజేస్తున్న అధ్యక్ష. అదనంగా మరో 1500 ఎలక్ట్రిక్ బస్సులను త్వరలో ప్రవేశపెట్టేదానికి చర్యలు కూడా తీసుకుంటున్నాం అధ్యక్ష. ఈ పథకం ప్రయాణ రవాణా రూపురేఖలు మార్చేసింది, మహిళా ప్రయాణికులకు రెట్టింపు చేసింది, ఆర్టీసీని బలోపేతం చేసింది, ముఖ్యంగా ప్రజల హృదయాలు గెలుచుకుంది అధ్యక్ష. సుమారుగా 70,000 పైచిలుకున్న ఉద్యోగస్తులు, అలాగే ప్రయాణించే ప్రయాణికులు రెండు కళ్ళుగా చూసుకుంటూ ఏపీఎస్ఆర్టీసీని గాడిలో పెట్టే విధంగా రేపు రాబోయే కాలంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ పథకాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకొని పోతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్న అధ్యక్ష. జై హింద్.